Let your light shine before others, that they may see your good deeds and glorify your Father in heaven. Matthew 5, chapter 5, verse 16. Faith is not only spoken, it is lived. When our actions reflect God's love, our life becomes a light that leads others to Him. Faith that lives shines forever. Your walk with God can become someone else's reason to believe. How are you letting your light shine for God today? Let me know in the comment section. Your faith story can encourage many. My dear friends, let's తెలుగులో చూసుకుందాం. మనుషులు మీ మంచి క్రియలను చూచి, అందరూ లైన్లో ఉన్నారనుకున్నాను. మనుషులు మీ మంచి క్రియలను చూచి పరలోకమందు ఉన్న మీ తండ్రిని మహింపరచునట్లు మీ వెలుగు వారి ఎదుట ప్రకాశింపజేయుడి అని మత్తయి సువార్త 5:16లో రాసుంటుంది. అయితే మన వెలుగు మనుషుల ముందు కనపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. విశ్వాసం మాటల్లో కాదు, మన జీవితంలో కనిపించాలి. దేవుని ప్రేమను మన క్రియల ద్వారా చూపించాలని, అప్పుడే మన జీవితం వెలుగుతుందని దేవుడు సెలవిస్తాడు. జీవించే విశ్వాసం వెలుగుగా ఉంటుంది. అంటే మన విశ్వాసం సజీవమైందైతే ఇతరులకి మనం వెలుగుగా ఉంటామని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మీ దేవునితో నడక మరొకరికి విశ్వాసంలో ఎదిగే కారణం కావచ్చు. ఈరోజు మీరు దేవుని కోసం మీ వెలుగును ఎలా ప్రకాశింపజేయాలి అనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ విశ్వాస సాక్ష్యం అనేకులకు ప్రేరణగా, వారి జీవితాల్లో మార్పు చెందేదిగా మారబోతుంది. సో ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. మీరు ఇలాగే మాతో అనుసంధానమై దేవుని వాక్యాన్ని ఇంకా ముందు తీసుకెళ్లాలని ఈ వీడియోని షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి ఎవరికైతే దేవుని వాక్యం కల అందరికీ పంచి బలపరచాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. May God bless you all.